హాయ్ ఫ్రెండ్స్, మన telugu దినపత్రికలు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి విషయంలో, భారతీయ జనతా పార్టీ విషయంలో ఎలాంటి సవతి ప్రేమ చూపిస్తూ ఉంటాయో, ఎంత తెలివితేటలతో, ఎంత అతి తెలివితేటలతో ప్రవర్తిస్తూ ఉంటారో ఒక చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను చూడండి. ఇది ఆగస్టు 8వ తేదీ శుక్రవారం ఆంధ్రజ్యోతి దినపత్రిక ఫ్రంట్ పేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఏ దినపత్రికకైనా. ఇందులో నరేంద్ర మోదీ గారి ఫోటో కానీ ఆయనకు సంబంధించిన వార్త కానీ ఉందేమో చూద్దాం. చాలా చాలా కీలకమైనటువంటి అంశం మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. చూడండి, ఆంధ్రజ్యోతి దినపత్రిక శుక్రవారం 8వ తేదీ. ఇక్కడ చూడండి, ఇది తెలంగాణకు సంబంధించి ఆంధ్రజ్యోతి దినపత్రిక వెళ్ళేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కవర్ చేస్తారు, తెలంగాణ న్యూస్ కొంత కవర్ చేస్తారు. అదే ఆంధ్రప్రదేశ్లో వెళ్ళేటటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రికలలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వార్తలకు సంబంధించింది హెడ్లైన్లో కవర్ చేస్తుంటారు. ఇది తెలంగాణకు సంబంధించింది. మీరు చూడండి, ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ యాడ్ సంథింగ్. మీకు ఇది చూడంగానే రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూర్చొని ఏదో వార్నింగ్ ఇస్తున్నారు బీజేపీ బీఆర్ఎస్కు, అది మీకు అర్థమవుతుంది. అలాగే ఇటు సైడు హైకోర్టుకు సంబంధించినటువంటి వార్త ఉంది. ఇది చూడండి, హైదరాబాదులో వర్షం పడింది అన్నటువంటి వార్త ఉంది. తర్వాత RRR పనులు 2-3 నెలల్లో అవుతాయి అన్నటువంటి వార్త ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక పాజిటివిటీ ఇచ్చేటటువంటి వార్త. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడింది, ఆయన ఫోటో లేదు, బట్ ఇది చూడండి, ఇది గమనించండి. ఇక్కడ ఏంటి, డొనాల్డ్ ట్రంప్ 12,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది తిరుప్పూరు వస్త్ర ఎగుమతిదారుల సంఘానికి. ఈ వార్త రెడ్లో పెట్టి డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇస్తున్నటువంటిది భారతదేశానికి, దానికి సంబంధించినటువంటిది వేశాడు. ఈ పక్కన పకడ్బందీగా ఓట్ల చోరీ, Rahul Gandhi election commission plus Bharatiya Janata Party మీద చేసినటువంటి ఆరోపణలకు సంబంధించిన వార్త ఇక్కడ వేశాడు. ట్రంప్ కనిపిస్తున్నాడు, రాహుల్ గాంధీ కనిపిస్తున్నాడు. ఇక్కడ రాడు కింద మోడీ ఎక్కడైనా కనిపించాడండి మీకు ఫ్రంట్ పేజీలో? లేడు కదా. అసలు మోడీ వార్తే లేదనుకుంటున్నారా? చూపిస్తాను ఎంత ఇంపార్టెంట్ వార్త ఉంది అనేది మీకు చూస్తే దిమ్మ తిరుగుతుంది. చూడండి, $20,000 గ్రీన్ కార్డు వస్తుంది, ఆ వార్త వేశాడు. ఇంకేదో కాంగ్రెస్ నేతపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆగ్రహం, నీళ్ల సీసా విసిరిన కోవ లక్ష్మి చిన్నగా వేశాడు. బంగారానికి సంబంధించి ఇంకేదో వేశాడు. మీకు ఈ ఫొటోస్ కానీ హెడ్లైన్స్ కానీ చూస్తే టక్కున సబ్లిమినల్ మెసేజింగ్ బ్రెయిన్లో ఏం పడుతుంది, ట్రంప్ ఏం వార్నింగ్ ఇస్తున్నాడు ఏమన్నాడో పడుతుంది జనాలలో, రాహుల్ గాంధీ అన్నది జనాలలో పడుతుంది. అంటే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వార్త వెళ్లే విధంగా చాలా తెలివితేటలతో డిజైన్ చేసుకున్నారు. ఆయన అన్నది వేయచ్చుగా అంటారేమో, వేయొచ్చు. మరి మోదీ గారు అన్నటువంటి ఇంపార్టెంట్ ఒకటి ఉంది, అది ఎందుకు వేయలేదు చూదురు. కానీ సో రేవంత్ రెడ్డి గారు, ట్రంప్, రాహుల్ గాంధీ ఈ ముగ్గురు రిజిస్టర్ అవుతారు చూసేవాళ్ళకి కదా. ఒకసారి రెండో పేజీలోకి రండి. ఇది క్లిక్ చేస్తే సెకండ్ పేజీలోకి వెళ్తుంది. క్లిక్ చేశాను కదా, పకడ్బందీగా ఓట్ల చోరీ. ఈ పై భాగం కూడా మొత్తం రాహుల్ గాంధీది పెట్టి వేశాడు. ఇక్కడ కార్టూన్ వేశారు. $20,000 గ్రీన్ కార్డు ఫ్రంట్ పేజీది, ఇంకా ఎక్స్టెన్షన్ న్యూస్ ఇక్కడంతా రాసుకుంటూ వచ్చారు. ఇదంతా మీరు చూడొచ్చు. చూస్తున్నారా? అసలు పెద్ద వార్తలు ఏమున్నాయో గమనించండి. రైతు ప్రయోజనాలపై రాజీ పడే ప్రసక్తి లేదు, అమెరికాతో వాణిజ్య ఒప్పందం అంశంలో ప్రధాని మోదీ స్పష్టీకరణ. చూడండి, వార్నింగ్ ఇస్తున్నట్టు మోదీ గారు మాట్లాడారు. రైతు ప్రయోజనాలను అడ్డుకోవడానికి అమెరికా ప్రయత్నం చేస్తోంది. అసలు మ్యాటరు రష్యా నుంచి ఆయిల్ కొనడం అది ఇది కాదు. అసలు మ్యాటర్ ఏంటంటే అమెరికా వాళ్ళు మన భారతదేశం లోపలికి వాళ్ళ వస్తువులు, ముఖ్యంగా ఫార్మింగ్కి సంబంధించినటువంటి ఉత్పత్తులు, పాలు అవన్నీ తెచ్చి మన భారతదేశంలో అమ్ముకోవాలని చూస్తున్నారు. దానివల్ల మన భారత రైతుకు సమస్య వస్తుంది. అందుకని చెప్పి భారత రైతు విషయంలో మేము రాజీ పడే ప్రసక్తే లేదు అని చెప్పి మోదీ గారు స్వామినాథన్ గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారండి. ఇది అసలు ఫ్రంట్ న్యూస్లో రావాలి. మీకు ఫ్రంట్ పేజ్లో లెఫ్ట్ సైడ్ ఆ రేవంత్ రెడ్డి గారిది అంతా కనిపించిన రైట్ సైడ్ అన్న చాలా పెద్దగా నరేంద్ర మోదీ గారిది రావాలి. ఇది చూస్తే భారతదేశంలో ఉన్న రైతులకు ఒక భరోసా వస్తుంది, అవునా కాదా? మోదీ గారు మాట్లాడారు అది. అలాగే అమెరికాకు ఏ రేంజ్లో వార్నింగ్ వెళ్ళింది అన్నటువంటి విషయం మీద భారతీయుల్లో ఒక భరోసా వస్తుంది. అది ఏమన్నా కవర్ చేశాడా ఫ్రంట్ పేజ్లో? కవర్ చేయరు ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇంకా ఇంపార్టెంట్ వార్త ఉంది. అసలు మీరు ఫ్రంట్ పేజ్లో దీనికి సంబంధించి ఏమైనా ఫోటోలు గమనించారా? అసలు మనం రిజిస్టర్ కూడా అవ్వదు. ఫ్రంట్ పేజ్లో మనం చూస్తే ఇంకా ఉందని చెప్పేసి ఎక్కడుందని చెప్పి మనం వెతుక్కోవాలి దీనికి సంబంధించినటువంటి వార్త. రష్యా అధ్యక్షుడు పుతిన్ను మన భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు కలిశారు. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అనేది జరిగింది. సో దానికి సంబంధించిన వార్త ఫ్రంట్ పేజీలో ఉండాలి కదా. పోనీ నరేంద్ర మోదీ గారికి సంబంధించి ఉండాలి కదండి, చాలా పెద్ద ఫోటోతో. ఏమీ ఉండదండి మోదీ గారికి సంబంధించి. అంటే ఫ్రంట్ పేజ్లో రాహుల్ గాంధీ ఉంటాడు ఆంధ్రజ్యోతి పేపర్కు, ఫ్రంట్ పేజ్లో రేవంత్ రెడ్డి గారిని ఎందుకు వేశారని చెప్పి నేను అనను. రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా వేస్తారు, ఈయన ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి, ఆయన ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది డెఫినెట్గా వెయ్యాలి, వేశారు. ఓకే, తెలంగాణలో ఈ పేపర్ ఆంధ్రజ్యోతి అమ్మేటప్పుడు డెఫినెట్గా దీనికి సంబంధించిన వార్త వేశారు, that is okay. But Modi ఎక్కడున్నాడండి? మోడీ ఎక్కడున్నాడండి? అజిత్ దోవల్ పుతిన్కి సంబంధించింది ఎక్కడుందండి? లేనే లేదండి. ఒకసారి మీరు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వెళ్ళండి, సేమ్ ఆంధ్రజ్యోతి పేపర్ ఆంధ్రప్రదేశ్లో అమ్మేటప్పుడు ఫ్రంట్ పేజ్లో కొన్ని మార్పులు చేస్తాడు. ఇప్పుడు గమనించండి, ఇక్కడ చూస్తే మీరు చంద్రబాబు నాయుడు గారు నేతన్నకు భరోసా ఇస్తున్నారు 25,000 ఏడాదికి అనేది మీకు అర్థమవుతుంది. చేనేత కార్మికులకు 546 కోట్లతో పింఛను ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం బొంబార్డింగ్గా ఇట్లా వచ్చి మొహం మీద కొడుతుంది ఈ వార్త. అంటే హెడ్లైన్ చూడంగానే అసలు మీరేం చదవక్కర్లా, రైల్వే స్టేషన్లో బస్టాండ్లో మీరు నడిచేటప్పుడే ఈ దినపత్రికను పత్రికల స్టాళ్ళ దగ్గర వేలాడదీసి దూరం నుంచి కూడా మీకు కనిపిస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఒక పాజిటివ్ వార్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వేశారు. ఇక్కడ మళ్ళా హైకోర్టుకి సంబంధించింది, ఇక్కడ ఏదో ఏసీబీ అవినీతి రికార్డుకి సంబంధించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ సునీత గారు, వివేక కుమార్తె సునీతారెడ్డి గారు, బహుశా ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నట్టున్నాయి. సరే, ఈవిడను పట్టుకొని వచ్చారు, ఈవిడకు సంబంధించిన వార్త వేశారు. తర్వాత రాహుల్ గాంధీ పకడ్బందీగా ఓట్ల చోరీ, ఈ వార్త వేశారు. ట్రంప్కి సంబంధించిన ఫోటో ఉంటుంది, రాహుల్ గాంధీ ఫోటో ఉంటుంది, జగన్ ఇరుకున పెట్టడానికి ఈమెకు సంబంధించిన ఫోటో ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పని మీద ఒక పాజిటివిటీ మీద ఒక ఫోటో ఉంది. ఎందుకే సరే నేను అనట్లేదండి, that is well and good, వేశారు కదా. మరి ఇక్కడ నరేంద్ర మోదీ గారి ఫోటో వేసి ఇక్కడ నేతన్నకు భరోసా అనేసావు, మరి రైతన్నకు భరోసా అని చెప్పి వేయడానికి ఎందుకు వీళ్లకు చేతులు రాలేదు? ఆలోచించండి. రైతన్నకు భరోసా ఇచ్చే విధంగా కదా మోదీ గారు మాట్లాడారు. అమెరికా వాళ్ళతో గొడవపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకు వ్యక్తిగతంగా సమస్య వచ్చినా నేను గొడవపడడానికి సిద్ధంగా ఉన్నాను. భారతదేశంలో ఉండే రైతులకు సమస్య రాకూడదు. వాళ్ళు వాళ్ళ దేశంలో తయారయ్యే వస్తువులలో మామూలు ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ సరే, అవన్నీ కాకుండా పాలు తీసుకొస్తాము, వ్యవసాయ ఉత్పత్తులు తీసుకొచ్చి భారతదేశంలో అమ్ముతాము అని చెప్పి అంటుంటే నేను కాదన్నాను, సీరియస్గా నో అని చెప్పాను అని చెప్పి స్వామినాథన్ గారి జయంతిలో మోదీ గారు మాట్లాడితే దానికి సంబంధించిన వార్తే ఉండదండి ఇక్కడ. సో మీకు ఈ పేపర్ చూస్తున్నంత వరకు మీకు చంద్రబాబు నాయుడు గారి మీద పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, రాహుల్ గాంధీ మీద పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, రేవంత్ రెడ్డి మీద పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, వీళ్ళందరి మీద వస్తుంది. బట్ మోదీ గారి మీద పాజిటివ్ ఇంప్రెషన్ అంత ఈజీగా రాదు తెలుగు వాళ్ళల్లో. ఎందుకు అనుకుంటున్నారు? ఇగో దినపత్రికలు చేస్తున్నటువంటివి ఒక పాజిటివ్ వార్త అంత పెద్దది ఉంటే కూడా కవర్ చేయలేదండి ఫ్రంట్ పేజ్ లోపల. అజిత్ దోవల్ అండ్ పుతిన్ గారికి సంబంధించిన ఫొటోస్ కానీ వార్త కానీ ఏమీ ఉండదు. అర్థమవుతుంది కదా? మీకు డిఫరెన్స్ చూపిస్తాను. ఒకసారి ఈనాడు దినపత్రిక లోపలికి వెళదామా? సేమ్ డే, ఓకే, ఆగస్టు 8 చూస్తున్నారు కదా ఈనాడు దినపత్రికకు సంబంధించినటువంటి వార్త చూడండి. ఇక్కడ సేమ్ నేతన్నకు ఏటా 25,000 రూపాయలు అంటే చంద్రబాబు నాయుడు గారు నేతన్నకు ఇచ్చినటువంటి భరోసాకు సంబంధించిన వార్త వేశారు. రైట్ సైడ్ ఏమేశారు ఈనాడు వాళ్ళు? డి అంటే డి. ఇదండి వేయాల్సినటువంటి వార్త. ఇట్లా ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఉన్నారు, భారత్ ఎప్పటికీ రాజీ పడదు, ప్రధాని స్పష్టీకరణ ఉందా లేదా? మరిన్ని ఆంక్షలు చూస్తారు, ట్రంప్ హెచ్చరిక. That's okay. D అంటే డి అంటే నీకు ఇక్కడ ఏం అర్థమవుతుంది? సబ్లిమినల్గా బ్రెయిన్లో ఏం పడుతుంది చూసేవాళ్ళకి?
నరేంద్ర మోదీ గారు అంటే భారత ప్రధాని కేర్ చేయట్లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, కేర్ చేయట్లేదు. అలాగే అమెరికా సుంకాలపై ధీటుగా స్పందించిన భారత్, వైట్ ఉంది, దాని వెనక ఒక రెడ్ ఫాంట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. ఇది బ్రెయిన్లో పడిపోతుంది. ఇదండి చాలా కీలకము, నువ్వు కవర్ చేయాల్సింది. అలాగే భాజపా ఈసీ బార్ ఈయన చేసినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా వేశారు. నిజానికండి ఇక్కడ దీన్ని ఇంకా కూడా ఆరోపణలు అని చెప్పి వేయచ్చు. ఈయన ఆరోపణలు చేశాడు రాహుల్ గాంధీ, ఎందుకంటే డిక్లరేషన్ ఇవ్వమంటే పారిపోతున్నాడు. నేను డిక్లరేషన్ ఇవ్వను అంటాడు. డిక్లరేషన్ ఇవ్వడానికి డిక్లరేషన్ ఇవ్వకపోవడానికి మధ్య చాలా తేడా ఉందండి. నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. తర్వాత వీడియోలో చెప్తాను నేను మీకు టెక్నికల్ డిఫరెన్స్ ఏముందనేది చెప్తాను. మళ్ళీ ఇక్కడ సునీత గారికి సంబంధించింది వేశారు, అల్పపీడనాలు హైకోర్టుకు సంబంధించింది వేశారు, ఇవన్నీ వేశారు. ఓకే, బట్ ఎన్ని ఉన్నా పత్రిక యొక్క మొదటి పేజీలోని మొదటి భాగం పై భాగంలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అలాగే భారత ప్రధానమంత్రికి సంబంధించిన ఫోటో, వార్త ఉంది. వార్త లేకపోతే నువ్వు వేయలేదంటే ఓకే, కీలకమైన వార్త ఉంది కదండి. అర్థమవుతుందా ఇప్పుడు మీకు డిఫరెన్స్ అనేది ఎలా ఉందో? అసలు ఫ్రంట్ పేజీలో ఒక వార్త ఉండడానికి సెకండ్ పేజీలో ఉండడానికి డిఫరెన్స్ ఎంత ఉంటుందో మీకు తెలియాలంటే ఒక పని చేయండి, పత్రిక దగ్గరికి వెళ్ళి సార్ నేను అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పండి. మీ ఇష్టం, మీ ప్రోడక్ట్కి సంబంధించింది. మీరు ఐస్ క్రీమ్ అమ్ముతున్నారనుకోండి, ఐస్ క్రీమ్ అమ్మే మీ ఐస్ క్రీమ్ ప్రోడక్ట్ మీద యాడ్ ఇవ్వాలి, లేకపోతే మీ ఇష్టం ఏదైనా ఒక యాడ్ ఇవ్వాలి, లేకపోతే ఏదో శుభాకాంక్షలు చెప్పాలి. ఫ్రంట్ పేజీలో యాడ్ రావాలి అని చెప్పండి, మీ దగ్గర ఎన్ని డబ్బులు వసూలు చేస్తారో చూడండి. అదే సెకండ్ పేజీలో యాడ్ రావాలి అని చెప్పండి, మీ దగ్గర ఎన్ని డబ్బులు వసూలు చేస్తారో చూడండి. ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూడండి ఫ్రంట్ పేజీలో యాడ్ రావడానికి సెకండ్ పేజీలో యాడ్ రావడానికి. ఎందుకని ఫ్రంట్ పేజీకి అంత ఇంపార్టెన్స్ ఉంది. మరి అంత ఇంపార్టెన్స్ ఉన్న ఫ్రంట్ పేజ్ లోపల నరేంద్ర మోదీ గారు ఉండరండి, భారత ప్రధాని ఉండరండి. ఇది మన పత్రికలు చేస్తున్నటువంటి పని. మీరు రోజు కనుక తీసుకొని మీరు పత్రికలను వెరిఫై చేస్తే మీకు అదే అర్థమవుతుంది ఎంత డిఫరెన్స్ అంటే. ఫ్రంట్ పేజ్ మామూలుగా మ్యాగజైన్స్కి ఏమో ముఖ చిత్రము అంటాం, ఫ్రంట్ పేజ్ అంటాం. దీనికి తెలుగులో చెప్పాలంటే ముఖపుట అందాం. ఎందుకనంటే పాఠకుడు మొట్టమొదటగా దాన్నే చూస్తాడు, అది ఆకర్షణీయంగా ఉంటేనే మిగతా పేజీలు చదువుతాడు. ఫస్ట్ ఇంప్రెషన్ పాఠకుడు ఒక పత్రికా స్టాల్ దగ్గరికి వెళితే పత్రికలు కొనే ముందు లేదు ఫస్ట్ ఆ ఫ్రంట్ పేజీని చూస్తారు, ఎంత ఆసక్తికరంగా ఉందని. అది ఇంట్రెస్టింగ్గా ఉంటే కొనుగోలు చేస్తాడు. ఇది సైకలాజికల్ పాయింట్, అది ప్రపంచవ్యాప్తంగా. అలాగే రోజువారీ ముఖ్య వార్తలు ఉంటాయండి. అంటే ఆ రోజు ఆ దేశము, ఆ రాష్ట్రము, ప్రపంచంలో అత్యంత ప్రాధాన్యం ఉన్నటువంటి వార్తలను ఫ్రంట్ పేజీలో వేస్తారు. ఉదాహరణకు ఎన్నికల ఫలితాలు, ప్రధానమంత్రి ప్రసంగం, ప్రకృతి వైపరీత్యాలు, ఇవన్నీ ఫ్రంట్ పేజీలో వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎమ్మెల్యేను నక్సలైట్లు చంపేశారు అనుకుందాం.
అది వార్త, పెద్ద వార్తనే. అదే రోజు 1991 May 21 Rajiv Gandhi గారిని LTT వాళ్ళు చంపారు. ఈ రెండిట్లో ఏ వార్త ఇంపార్టెంట్ అండి? ఎమ్మెల్యేని చంపిన వార్త నువ్వు ఫ్రంట్ పేజీలో వేసి, రాజీవ్ గాంధీ గారిని చంపినటువంటి వార్త లోపల పేజీలో సెకండ్ పేజీలో బారేసావనుకో, ఎలా ఉంటుంది? నీ బిహేవియర్ ఏమని చెప్పాలి? అది ఇంపార్టెంట్ వార్తరా నాయన, అది చాలా కీలకమైన వార్త అది. ఎందుకంటే భారత మాజీ ప్రధాని ఆయన, అవునా కాదా? అసలు భారత ప్రధాని రోజు ఏం మాట్లాడుతున్నారు, ఏమేం చేస్తున్నారు, అది చాలా కీలకం ఫ్రంట్ పేజీలో వేయడానికి. నరేంద్ర మోదీ గారి ఫోటో ఉండదండి. 365 రోజులు మీరు దినపత్రికలు పక్కన పెట్టుకొని చూస్తే తెలుగు దినపత్రికలలో అందులో ఒక 60 to 70% days చాలా తెలుగు దినపత్రికలలో నరేంద్ర మోదీ గారి ఫోటో అసలు ఫ్రంట్ పేజీలో ఉండదు. ఆలోచిస్తున్నారా ఏ స్థాయిలో దినపత్రికలు పనిచేస్తున్నాయో? తర్వాత ఫ్రంట్ పేజు ఎంత ఇంపార్టెంట్ అంటే పత్రిక యొక్క ప్రతిష్టకు అది చాలా కీలకం. అసలు ఫ్రంట్ పేజ్లో ఒక తప్పుడు వార్త కానీ, తప్పుడు ఫోటో కానీ, ఒక లోపం కానీ వస్తే పత్రిక యొక్క విశ్వసనీయత దెబ్బతింటుంది. లోపలెక్కడో చిన్న దాంట్లో ఆర్టికల్లో తప్పు పడడం వేరు, ఫ్రంట్ పేజ్లో పడడం వేరు. అందుకే అండి ఎడిటర్స్ కానీ సీనియర్ జర్నలిస్టులు కానీ చాలా చాలా శ్రద్ధ పెడతారు ఫ్రంట్ పేజ్ మీద. ఏ పత్రికలకైనా ప్రచారానికి కానీ ఆదాయానికి కానీ ఫ్రంట్ పేజ్ చాలా ఇంపార్టెంట్. అత్యధిక ధర కలిగినటువంటి ప్రకటనలు మనం చూస్తాం ఫ్రంట్ పేజ్లో. ఎందుకంటే ఫ్రంట్ పేజ్ అందరూ చూస్తారు. లోపల పేజీలు లోపలికి వెళ్ళి కూర్చొని చదవగలిగేంత టైము అందరికి ఉండకపోవచ్చు. రిటైర్ అయిన వాళ్ళు అనుకోండి ఇంట్లో కూర్చొని మొత్తం పేపర్ అంతా చదవచ్చు. బాగా ఆసక్తి ఉన్న వాళ్ళు కూర్చొని టైం పెట్టి పేపర్ అంతా చదవచ్చు. బట్ ఫ్రంట్ పేజ్ మాత్రం అందరూ చూస్తారు పత్రిక. ఈవెన్ బస్ స్టాప్లో వెయిట్ చేసేవాడు కూడా కొనకపోయినా ఆ పత్రిక స్టాల్ మీద పెట్టుంటాయి చూసారా, వీడి బ్రెయిన్లో పడుతూ ఉంటుంది ఫ్రంట్ పేజీలో ఏముందో. కొనే వాళ్ళకంటే చదివే వాళ్ళకంటే ఈ సబ్లిమినల్ మెసేజింగ్ ద్వారా బ్రెయిన్లో పడేవాళ్ళు బస్ స్టాపుల్లో, రైల్వే స్టేషన్స్లో వీళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వార్త యొక్క ప్రాధాన్యం కూడా అండి, ఏ వార్త ఫ్రంట్ పేజ్లో రావాలో నిర్ణయించడం అనేది పత్రిక ఎడిటోరియల్ పాలసీని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రస్తుత పాలసీ ఏంటంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడం, కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయడం, రాహుల్ గాంధీని సపోర్ట్ చేయడం. అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తుంటారనేది అందరికీ తెలిసిన విషయమే, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. తెలంగాణ విషయంలో ఫుల్ రేవంత్ రెడ్డి గారిని భుజాన వేసుకోవాలి, మోస్తూ ఉన్నారు, that is okay. But భారత ప్రధానికి సంబంధించిన వార్త ఫ్రంట్ పేజ్లో రాకుండా ఉండే విధంగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తుంటారండి. ఊహించండి మీరే ఎలా ఉందో పత్రికల యొక్క పరిస్థితి. ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడేది ఎక్కువ మందికి బ్రెయిన్లో పడుతుందా? మోదీ గారు రైతన్నకు నేను భరోసా ఇస్తున్నాను అన్నది ఎక్కువ మందికి బ్రెయిన్లో పడుతుందా తెలుగు వాళ్ళకి? ఈ పత్రిక చదివినా, ఈ పత్రిక ఏ స్టాల్లో ఎక్కడైనా వేలాడుతున్నా చూసినా కానీ రాహుల్ గాంధీ మాట్లాడింది బ్రెయిన్లో పడుతుంది. ఆయన తప్పు మాట్లాడా రైట్ మాట్లాడా మళ్ళీ తర్వాత.
అసలు మోదీ గారు రైతన్నకు భరోసా ఇస్తున్నాను అనేది బ్రెయిన్లో పడుతుందా? ఈనాడు దినపత్రిక చూశారనుకోండి, సేమ్ శుక్రవారంది బ్రెయిన్లో పడుతుంది. మోదీ కూడా డి అంటే డి కొడుతున్నారు, అది బ్రెయిన్లో పడుతుంది. కానీ జ్యోతి ఏం చేస్తుందో చూడండి, పక్కా వామపక్ష భావజాలం ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళందరూ కూర్చొని, ఈవెన్ ఆ మధ్య అప్పుడెప్పుడో 1 year 2 years back Adani మీద ఏదో రాగానే ఆంధ్రజ్యోతి దినపత్రికలో కార్టూన్ వస్తుంది, ఏదో నిచ్చెన మించి కింద పడిపోతున్నట్టు ఆదాని. ఏది అమెరికాలో ఒక వార్త రాగానే పెద్ద కార్టూను, పెద్ద పెద్ద వార్త, ఆదాని అది చేశాడు ఇది చేశాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదాని ఫలానా ఏం చేశాడో తెలుసుకోవాలి అని అంటే ఆ బిజినెస్ డాక్యుమెంట్స్ అవన్నీ చదివి అర్థం చేసుకోవాలంటేనే చాలా టైం పడుతుంది, లాయర్స్కే టైం పడుతుంది. వీళ్ళు ఇమ్మీడియట్గా 1 మినిట్లో తేల్చేస్తారండి. ఆదాని తప్పు చేశాడు, యదవా పనికిమాలినోడు, 1 మినిట్లో తేల్చేస్తారు ఒక ఆరోపణ రాగానే. దాని ఇంపాక్ట్ మొత్తం మన భారతదేశం యొక్క ఎకానమీ మీద పడుతూ ఉంటుంది. మన భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల మీద ఆరోపణలు వచ్చిన బురద చల్లుకుంటూ వెళ్తున్నారనుకోండి, ఒక టాటా కంపెనీ మీద, ఒక బిర్లా కంపెనీ మీద, ఆదాని మీద కావచ్చు, అంబానీ మీద కావచ్చు, ఒక జిఎంఆర్ కంపెనీ కావచ్చు. అలాగే మన తెలుగు రాష్ట్రాలలో కూడా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, రామేశ్వరరావు గారు ఉన్నారు, ఇంకా చాలామంది అండి పారిశ్రామికవేత్తలు రకరకాల రాష్ట్రాలలో. వాళ్ళ మీద ఎంత ఎక్కువ బురద కనుక వెళుతూ ఉంటుందనుకోండి, ఆరోపణలు వస్తున్నాయనుకోండి, ఆబ్వియస్గా వాళ్ళ షేర్స్ పడిపోతూ ఉంటాయి, వాళ్ళ క్రెడిబిలిటీ పడిపోతుంటుంది, దాని ఇంపాక్ట్ డైరెక్ట్గా భారత ఎకానమీ మీద కూడా పడుతూ ఉంటుంది. ఇలా చెయ్యాలి అని చెప్పి వామపక్ష భావజాలం ఉన్నటువంటి జర్నలిస్టులు, రిపోర్టర్లు నిరంతరం ఏం చేస్తుంటారో మనకు తెలియనే తెలుసు. దీనికి తోడు అర్బన్ నక్సల్స్, వీళ్ళందరూ కాకుండా తెలుగు వాళ్ళు ఇగో ఇలాంటి మాయలో పడుతూ ఉంటారు. ఇప్పుడు దినపత్రికలు రెగ్యులర్గా చదువుతూ చూస్తూ చూస్తూ over a period of time చూసే వరకు బ్రెయిన్లో చాలామందికి ఏం పడిందంటే మోదీ గారు ఏదో నీచుడు, దుర్మార్గుడు, మోదీ గారు ఏదో అన్యాయం చేశారు, దొంగ, ఇలాంటి అభిప్రాయాలు తెలుగు వాళ్ళల్లో పడ్డాయి. ప్రపంచంలోని దేశ దేశాలు మొత్తం నరేంద్ర మోదీ గారిని కీర్తిస్తూ ఉన్నాయి, ఎన్నెన్నో దేశాలలో అత్యున్నతమైన అవార్డులు ఇచ్చి గౌరవిస్తూ ఉన్నాయి. మన భారతదేశంలో ఎన్నో డైనమిక్ నిర్ణయాలు తీసుకున్నారు, అమెరికా వాడి ఆంక్షలకు దేనికి కూడా తల వంచకుండా పనిచేస్తున్నారు. మోదీ గారికి సంబంధించి ఒక పాజిటివ్ న్యూస్ కానీ ఏమీ అండి రానే రాదు ఫ్రంట్ లైన్ లోపల. వెతకండి మీరు కావాలంటే తీసుకొని దినపత్రికల యొక్క పోకడ. ఇంత దారుణంగా ఉన్నాయండి దినపత్రికలు. అది విషయం. ధన్యవాదాలు.